అస్సలాము అలైకుం. ఈరోజు మన 5వ వార్డు పరిధిలో అవాజ్ ఉర్దూ టీవీ ఛానల్ వారి ఆధ్వర్యంలో కిమ్స్ వైద్య శిబిరం, ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం నిజంగా చాలా సంతోషకరమైన విషయం. ఈరోజు సుమారుగా 2000 నుంచి 2500 ఖర్చు అయ్యే టెస్టులన్నీ ఉచితంగా చేయడం అనేది మన వార్డు ప్రజలందరికీ కూడా శుభ సందర్భం. అందరూ కూడా ఈరోజు చాలామంది మన వార్డు తరపు నుంచి వచ్చి ఎక్కువ కొద్దిగా వయసు పెరిగిన వాళ్ళందరూ కూడా ఈ టెస్ట్ చేయించుకొని ఏదైనా ప్రాబ్లం ఉంటే ఈ టెస్ట్ చేయడం ద్వారా ఇనిషియల్లోనే తెలిసిపోతారన్నమాట. ఇలాంటి శిబిరాలు ఇంకా ఎన్నో పెట్టాలని నేను కోరుకుంటూ, ఇలాంటి శిబిరం పెట్టినందుకు మన అవాజ్ tv channel Firoz గారికి నేను నా హృదయపూర్వక అభినందనలు తెలుపుతున్నాను.
ఈరోజు నంద్యాల పట్టణం ఓల్డ్ టౌన్ నందు అవాజ్ ఉర్దూ tv ఆధ్వర్యంలో మరియు కిమ్స్ హాస్పిటల్ వారి సారథ్యంలో మా ఉర్దూ అవాజ్ tv editor in chief మొత్తం ఆయన సారథ్యంలో, ఆయన అధ్యక్షతన ఈరోజు ఇక్కడ మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. Miladunnabi సందర్భంగా ప్రజలు విశేష స్పందన లభించింది. చాలా వరకు 2D echo కానీ, ECG కానీ, ఇతర ఇతర టెస్టులు కూడా ఇక్కడ చేయించుకోవడం జరుగుతుంది. ఈ యొక్క ప్రోగ్రామ్ ని కండక్ట్ చేసిన అవాజ్ ఉర్దూ tv వారికి మరియు కిమ్స్ హాస్పిటల్ వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
अस्सलाम वालेकुम। आज मिलादुन्नबी सल्लल्लाहु अलैहि वसल्लम के मौके पर यहाँ पे इकरा इंग्लिश मीडियम स्कूल में आवाज़ उर्दू चैनल और किम्स हॉस्पिटल के जानिब से मुफ्त में मेडिकल कैंप रखा गया है। इस मेडिकल कैंप में तकरीबन 3000 तक के जो टेस्ट रहते हैं, ECG, 2D echo, BP, sugar, ये पूरे मुफ्त में किया गया है। तकरीबन 100 से ज़्यादा लोग यहाँ पर चेकअप भी किए हैं। फिल वक्त अभी तक पेशेंट्स भी आ रहे हैं। ऐसे मेडिकल कैंप्स रखने से बहुत से गरीब लोगों को फायदा होता है और इसलिए मैं हमारे उर्दू आवाज़ चैनल और किम्स हॉस्पिटल के स्टाफ जो भी है उनका मैं शुक्रिया अदा करता हूँ। और खास तौर पर ये मेडिकल कैंप रखने के लिए जो हमें मौका दिया गया है, हमारे इकरा स्कूल के जो प्रिंसिपल है अशफाक सर का, उनका मैं शुक्रिया अदा करता हूँ, क्योंकि वो अपनी जगह देकर लोगों की फ़ायदा उठाने के लिए एक मौका दिए हैं, उनका भी हम शुक्रिया अदा करते हैं।
అందరికీ నమస్కారము. ఈరోజు అనగా శుక్రవారం మా పండగ రోజు, మా ప్రవక్త పుట్టిన దినము. ఇంకా మూడో సంతోషం ఏమంటే ఈరోజు ఉచిత శిబిరం పెట్టినారు. అంటే ఒక మనిషి ఈ మొత్తం టెస్ట్ చేపించాలంటే 2500 ఖర్చు దాకా వస్తుంది. కానీ అవాజ్ ఛానల్ వాళ్ళ తరపు నుంచి మాకు ఎంతో మంది ఇక్కడ ఉచితంగా వైద్యం ఉచితంగా శిబిరం చేపిస్తున్నారు. అని వీళ్ళకి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదం చేస్తున్నాను.